పెద్దలు.
వివిధ హోదాలో ఉన్నటువంటి పార్టీ నాయకులు, ఎర్రటి ఎండలో స్వాగతం పలికిన మా ఆడబిడ్డలు, సహచర కార్యకర్తలారా, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. కూతవేటు దూరంలో ఉంటుంది. కొంచెం హైదరాబాద్ ఎంటర్ అవుతామో లేదో, మనం ఎక్కడున్నామో, మన ప్రాంతం ఏంది, ఆ ప్రాంతం ఏందని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటాం. కూతవేటు దూరంలో ఉన్న ఈ తుర్కపల్లి, చీకటి మామిడి, గాజుల రామారం వంటి ప్రాంతాలకు తాగే నీళ్లు లేక, వ్యవసాయం దేవుడెరుగు, తాగే నీళ్లకు కూడా నోచుకోకుండా ఎంత బాధపడ్డామో చూసాం. తెలంగాణ రాష్ట్రం వస్తే మొట్టమొదటిగా బాగుపడేది గిరిజన బతుకులని, తెలంగాణ రాష్ట్రం వస్తే పంట పొలాలకు నీళ్ళు వస్తాయని, తెలంగాణ రాష్ట్రం వస్తే ఇరవై ఏళ్ళు ఏ తల్లి ఏ తండ్రి ఇప్పుడు ఉపవాసం ఉండి కాయ కష్టం చేసి చదివించిందో, నా కొడుకైనా నా కళ్ళ ముందు నౌకరీ చేస్తే గొప్పగా మురిసిపోవాలని భావించిందో, అలాంటి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశించినాము. తెలంగాణ రాష్ట్రం వస్తే ఊళ్ళు వదిలిపెట్టి పట్టణాలలో పనిచేసుకునే అక్కడ ఉండదని, ఫామ్ హౌస్లలో పనిచేసే అక్కడ ఉండదని, మన గ్రామాన్ని మనం సుఖంగా బతికే భాగ్యం కలుగుతుందని చెప్పి అందరం భావించడం. తెలంగాణ ఉద్యమం కొనసాగినాడు. జెండాలను పక్కకు పెట్టినాం, పార్టీలను పక్కకు పెట్టినాం. అందరి ఆశయం తెలంగాణ అని చెప్పి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. వచ్చిన తెలంగాణలో కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబమే కనబడుతుంది తప్ప, వాళ్ళ భార్య కనబడుతుంది తప్ప తెలంగాణ ప్రజల బతుకుల్లో ఎక్కడ కూడా మార్పు లేదనడానికి సజీవ సాక్ష్యం ఈ తుర్కపల్లి ప్రాంతం నుంచి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో బోర్లు వేసి బోర్లు పడి బావిని తవ్వితే బావిలో నీళ్లు పడక బండ పడితే బతికే బండబారిపోయిన ప్రాంతం ఈ ప్రాంతం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ ఫామ్ హౌస్ దాకా వచ్చి ఈ ప్రాంతంలో నీళ్ళు వస్తాయని చెప్పి భావించడం, కాలువలు తవ్వకముందే, ప్రాజెక్టు రాకముందే కేసీఆర్ మన మీద హుకుం జారీ చేసిండు. నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ కూడా, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రులు వ్యవసాయం చేయొద్దు, పంటలు వేయొద్దని చెప్పి హుకుం జారీ చేసే సందర్భం లేదు. ఇప్పుడు కేసీఆర్ మాత్రం మీరు పంటలు వేయద్దు, వరి వేస్తే మీకు మెడకు ఉరి ఉరితాడు పోతుందని చెప్పి, ఉరితాడే పడుతుందని చెప్పి ఇవాళ మొట్టమొదటిసారిగా ప్రకృతి కనికరించి మంచి వర్షాలు పడి బోర్లలో నీళ్లు ఉన్నా, బావిలో నీళ్లు ఉన్నప్పటికీ కూడా వ్యవసాయం చేయకుండా బిక్కుబిక్కుమంటూ బతికేటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఇది లేదు, దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఒక తెలంగాణ రాష్ట్రంలో భూమిని నమ్ముకొని మట్టి బిడ్డలను బతికేటువంటి ఇవాళ వ్యవసాయదారులకి హుకుం జారీ చేసి పంటలు వేయకుండా రైతుల కళ్ళు మట్టి కొట్టిన నాయకుడు కేసీఆర్ నుంచి మర్చిపోవాలని చెప్పి చేస్తా ఉన్నారు. అంతేకాదు, చివరికి అక్కడ ఇక్కడ ఏం చేసి వస్తాం, ఇంటి మందమైన పండించుకున్నామని చెప్పి పంటలు వేస్తే ఇవాళ వరి అమ్ముకోవడానికి మీ ప్రాంతంలో ఏం బాగుందో తెలియదు, కానీ మా ప్రాంతంలో మాత్రం నలభై కిలోల బస్తకి మూడు కిలోలు నాలుగు కిలోలు తరుగు చొప్పున తీస్తా ఉన్నారు. పోతే ఇరవై రోజులు ముప్పై రోజుల కాటాలు కావు.
కాంట వేసి, ట్రాక్టర్లు వేసి, లారీలు వేసి మిల్లుకు పంపిస్తే వారం రోజులకు అన్లోడ్ కాదు. ట్రాన్స్పోర్ట్ మనమే పెట్టాలి, హమాలి పైసలు మనమే వేయాలి. తీరా పోతే నాలుగు కిలోలు కట్టంటే క్వింటల్ వెనుక పది కిలోలు పనిచేస్తారు. పది కిలోలు అంటే క్వింటల్ వెనుక రెండు వందల రూపాయలు కట్ అయిపోతా ఉంది. రైతు బంధు పేరిట ఎకరానికి ఐదు వేలు ఇస్తూనే పంట పేరిట మళ్ళీ నాలుగు వేల రూపాయలు ఇంకో పద్ధతిలో మన నెత్తి కొడుతున్న విషయాన్ని మర్చిపోతుందని చెప్పని చేస్తున్నాం. కేసీఆర్ మాటలకి, కేసీఆర్ చేతలకి ఎట్లా పొందలేదో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఎందుకంటే అక్కడ లేదు. మీకు అందరికీ ఇలా చాలా మంది ఊళ్ళో అంటూ ఉంటారు, మా కేసీఆర్ పింఛన్ ఇచ్చిండు, మా కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మా కేసీఆర్ కేసీఆర్ కిట్ ఇచ్చిండు అని చెప్పి, మా కేసీఆర్ రైతు బంధు ఇస్తుండని చెప్పి. నేను ఒక్కరు అడుగుతున్నాను మిమ్మల్ని, మీకు ఇచ్చే రైతు బంధు, మీకు వచ్చే పెన్షన్, నెల నెలకు వచ్చే పెన్షన్, మీ పిల్లలకు వచ్చే కళ్యాణ లక్ష్మి, డెలివరీ అయితే తీసుకునే కిట్టు, ఇవన్నీ కూడా కేసీఆర్ ఇంటకెళ్ళి ఇస్తలేడు అన్నదానికి సజీవ సాక్ష్యం నిన్న మొన్న నిన్న మొన్న ఏం చేసింది కేసీఆర్? తాగినోడే కట్టే తాళ్ళ పన్ను అని చెప్పి, తాగినోడే కట్టే తాళ్ళ పన్ను అని చెప్పి నిన్న ఏం పెంచిండు? బీర్ల మీద ధర పెంచిండు, లిక్కర్ సీసాల మీద ధర పెంచిండు, పేదలు తాగే లిక్కర్ సీసాల మీద ధర పెంచిండు. దాదాపుగా చెప్పేది మాత్రం నాలుగైదు వేల కోట్ల రూపాయలు, ఒక పది వేల కోట్ల రూపాయల భారం పడుతున్న విషయం మీరు మర్చిపోతుందని చెప్పండి చేస్తాం. మీకు ఒక విషయం తెలియదు, ఇవాళ పెన్షన్ల పేదవాళ్ళకి వచ్చే డబ్బు తొమ్మిది వేల కోట్ల రూపాయలు, కళ్యాణ లక్ష్మి పేట వచ్చే డబ్బు మొత్తం రాష్ట్రంలో పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు, కేసీఆర్ కిట్ పేట మీకు వచ్చే డబ్బు రెండు వందల కోట్ల రూపాయలు. అంటే కళ్యాణ లక్ష్మి పదిహేను వందల రెండు వేలు, పెన్షన్ తొమ్మిది వేలు, కూడా రైతు బంధు లెక్క కడితే అదొక పన్నెండు పదమూడు వేల కోట్లు, మొత్తం కలిస్తే కూడా ఇరవై రెండు వేల కోట్లు, ఇరవై మూడు వేల కోట్లు అవుతుంది. కానీ మన ఊర్లలో మండలి కోటలో పెట్టిన బ్రాండ్ షాపులు, మన ఊర్లలో పెట్టిన బెల్ట్ షాపులు, ఆనాడు లంబాడ తండాలలో గిరిజన గుడలలో గుడంబ బందకాలని చెప్పి చెప్పి ఆ గుడంబ జాగలో బెల్ట్ షాపులు ఓపెన్ చేసిన కేసీఆర్ ఇవాళ ఇవాళ ఎన్ని వేల కోట్లు అమ్ముకుంటున్నారో మీకు తెలుసా? మన రాష్ట్రంలో మనం తాగిపిచ్చి మనం కూలి చేసుకున్న డబ్బుల్ని ఆటో నడుపుకునే మా అన్న దగ్గర, పంటలు పండించుకునే మా రైతు దగ్గర కేసీఆర్ మద్యం సీసాలన్నీ సంపాదించిన డబ్బు ముప్పై ఏడు వేల కోట్ల విషయం మనం మర్చిపోకండి. ముప్పై ఏడు వేల కోట్లు.
మరి మన సొమ్ము మనకే ఇచ్చి, మన సొమ్ము మనకే ఇచ్చి కేసీఆర్ మాత్రం ఏమంటాడు? పెన్షన్ నేనే ఇచ్చిన, కళ్యాణ లక్ష్మి నేనే ఇచ్చిన, దేశంలో ఎక్కడ లేని సంక్షేమం రాజ్యం అని చెప్పి ఇవాళ మన బుకాయిస్తా ఉంటే, మన అదరగొడతా ఉంటే మాటలతోటి మనం చూసి ముడతాను తప్ప, వింటాము తప్ప, మరి ఆ ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల వెనుక పుస్తకం జరిగింది ఎంతమంది కోసం ఆలోచన చేయండి. మీ తెలంగాణ ఊళ్ళల్లో వాడు తాగి తాగి ఇంటికి వస్తాడు, మళ్ళా భార్య చేసిన భార్య చేసిన కూలి పైసలు ఇవ్వమని చెప్తాడు. భార్య కనుక తాగుడు పైసలు ఇవ్వకపోతే భార్యను కొడతాడు. అమ్మ అడ్డం వచ్చి ఎందుకు కొడుతున్నావు అని చెప్పి అమ్మ అడ్డం వస్తే అమ్మను చంపిన కొడుకులు మనం చూసాం తాగుడు పైకల్లో. తండ్రి వద్దంటే తండ్రిని చంపిన కొడుకు చూసాం. ఏ షాపు రాత్రిపూట తెరవదు కానీ బెల్ట్ షాప్ మాత్రం ఎప్పుడంటే అప్పుడే తలుపు కొడితే బెల్ట్ షాప్ తెలుస్తుంది, నీకు కావాల్సిన లిక్కర్ సీసా ఇచ్చే పరిస్థితి దిగజారిపోయింది. దేశంలో మొత్తం దేశంలో అతి ఎక్కువ తాగే రాష్ట్రంగా తెలంగాణ మిగిలిన విషయంలో మర్చిపోకండి. కేసీఆర్ రాష్ట్ర ఇలాకాలో, కేసీఆర్ ఏర్పాటులో తెలంగాణ వచ్చినప్పుడు మన రాష్ట్రంలో తాగుడు ద్వారా పదకొండు వేల కోట్ల రూపాయలు మనం ఇస్తే ఇవాళ ఎన్ని సంవత్సరాల్లో ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం. మళ్ళీ ఇవాళ ఈ పెంచిన దాంతో నలభై వేల కోట్ల రూపాయలు కష్టపడ్డ చెమట పైసలు ఆటో నడిపే మా అన్న, రిక్షా తొక్కే మా అన్న, రైతు వ్యవసాయం చేస్తున్న మా రైతు ఇవాళ గవర్నమెంట్ ఇస్తున్న విషయం మర్చిపోతుంది. దాని వెనుక ఎంతమంది చచ్చిపోతారు. మొన్న ఒక పేపర్ చేసి ఈ తెలంగాణ గడ్డ మీద ఏడు లక్షల మంది, ఆరు లక్షల ఎనభై వేల మంది తాగుడు బానిసలైనరు, వాళ్ళ యొక్క కోలుకునే పరిస్థితి అని చెప్పి చెప్పొచ్చు. అంటే ఆరు లక్షల ఎనభై వేల మంది ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే మన్నాడు చచ్చిపోయిన ఆస్కారం ఉంది తాగుడు పనిచేయకపోతే. అంటే ఆరు లక్షల ఎనభై మంది ఆడబిడ్డలు ఇవాళ పుస్తక తాడు తెగి ఆ చిన్న పిల్లలు వేసుకొని భర్త లేని ఆడబిడ్డ విడవగా తల్లిదండ్రులు లేనటువంటి కుటుంబంగా ఆ ఊరికి పోతే, మాలాంటి వాళ్ళ ఊరికి పోతే, అయ్యా నా భర్త చనిపోయిండు, నాకేమన్నా సాయం చేయమని చెప్పి బిడ్డ అని చెప్పి దరఖాస్తు ఇచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతుందా తరుగుతుందా ఒకసారి ఆలోచించమని చెప్పుకుంటున్నాం. తెలంగాణ పల్లెల్లో తెలంగాణ పల్లెల్లో భర్తలు చనిపోయిన ఆడపిల్లల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా ఒకసారి ఆలోచన చేయండి. ఆ భర్తలు చనిపోయిన తర్వాత నా భర్త చనిపోయిన పెన్షన్ ఏమని చెప్తే ఆ పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి వీళ్ళ గ్రామాల్లో లేదు. ఇవన్నీ నేను చెప్తున్నది మీ గ్రామాల్లో ఒకసారి పరిశీలన చేయమని చెప్పుకోవాలి. ఇవాళ కేసీఆర్ గారు ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేసి వ్యవసాయం చూస్తే అట్లున్నది. తాగే ఇవాళ మన పిల్లలు చదువుకున్న పిల్లలకి ఏమి ఇస్తామని చెప్పండి కేసీఆర్? తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా కొడుకు ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పి నేను మాత్రమే చెప్పలే, స్వయంగా ఆనాడు చెప్పిన మనిషి కేసీఆర్ చెప్పింది. నీ చదువుకున్న పిల్లగానికో నీ బిడ్డకో మూడు వేల పదహారు రూపాయలు నెలకు వస్తుందా? వస్తలేదు. మాట ఇచ్చి మాట తప్పి నిరుద్యోగుల కళ్ళలో మట్టి కొట్టిన వ్యక్తి కూడా కేసీఆర్ విషయంలో మర్చిపోతుందని చెప్పడం చేస్తాం. అంతేకాదు, గ్రామాలలో పేదలు తొందరగా చచ్చిపోతున్నారు సుఖం లేక అని చెప్పి, రోగాలు చచ్చిపోతున్నారని చెప్పి యాభై ఐదు సంవత్సరాలు నిండితే పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇచ్చిందా కేసీఆర్ యాభై సంవత్సరాలు పెన్షన్? యాభై ఐదు సంవత్సరాలు దేవుడు అరవై ఐదు సంవత్సరాలు నిండినా కూడా ఇవాళ పెన్షన్ ఇచ్చే దిక్కు లేదు. చచ్చిపోయిన ఆడబిడ్డలకి, చనిపోయిన ఆడబిడ్డలకి, చనిపోయిన మగవాళ్ళకి వాళ్ళ ఇంట్లో పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఎక్కడైనా కర్మకాలి యాక్సిడెంట్ అయి జీవోత్సవం వల్ల ఒక రూపాయి పని చేయకుండా పెట్ట మీద పడుకునే వాళ్ళకు కూడా సర్టిఫికేట్ ఇచ్చేలేదు, పెన్షన్ ఇచ్చేలేదు. ఒక్క మాట చెప్పాలంటే చనిపోయిన భర్త ఆ ఇంట్లో రావాల్సిన పెన్షన్, ముసలి తల్లికి రావాల్సిన పెన్షన్ ఎవరు కూడా రాకుండా తాళం వేసి పెట్టుకున్నాడు. పెన్షన్ ఇవ్వాలంటే కలెక్టర్ అధికారం లేదు, పెన్షన్ ఇవ్వాలంటే ఎంఆర్ఓ అధికారం లేదు, పెన్షన్ ఇవ్వాలంటే ఈ జిల్లా మంత్రికి అధికారం లేదు. పెన్షన్ ఇవ్వాలంటే కేసీఆర్ అక్కడ మాట చెప్పాలి, తాళం ఓపెన్ చేయించాలి, పెన్షన్ ఇవ్వాలి. ఈ బతికి చెడ్డ మనం ఒకసారి ఆలోచన చేయండి. ఈ మధ్య కాలంలో మనం చూస్తా ఉన్నాం కేసీఆర్ గారు ఏం చేస్తున్నారు, మొత్తం బయటంతా తిరిగి వస్తాం. నేను అంటున్నా, నా దగ్గర కరీంనగర్ జిల్లాలో బస్సు ప్రమాదం జరిగింది. అరవై ఏడు మంది చనిపోయిన కొండగట్లో అరవై ఏడు మంది చనిపోతే నేను పోయింది తప్ప ఆయన మాత్రం రాలే, ఆయన మాత్రం రాలే. ఆ అరవై ఏడు మంది చనిపోతే ఆ కుటుంబానికి సాయం అందించలేదు. తెలంగాణ పల్లెల్లో ఆటో యాక్సిడెంట్ చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, తెలంగాణ పల్లెల్లో పాములు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, పిడుగు మనిషి చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, రకరకాల కారణాలతో చచ్చిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ ఇక్కడ చచ్చిపోయినటువంటి ఆ కుటుంబానికి మనం కట్టే డబ్బుల నుంచి ఆ సాయం చేయడానికి చేతులు రావు. కానీ మనం మన సొమ్ముని, మన దగ్గర వసూలు చేసిన సొమ్ముని చెక్కు రూపాయలు పక్కపై పంజాబ్లో చనిపోయిన రైతాంగానికి మూడు మూడు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఈయన మన కోసం కూడా మంది కోసం కూడా ఆలోచించింది. ఇవాళ తనని కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టుగా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా మనం కష్టపడి కట్టిన డబ్బుల్ని ఇవాళ ఎక్కడో పోయి పంజాబ్లో రైతాంగానికి ఇస్తున్నాడు. ఇవ్వడానికి మాకేం వద్దంటలేము కానీ కానీ ఇక్కడ మాత్రం అంతకంటే దరిద్రపు జీవితం గడిపే వాళ్ళు అనేక మంది ఉన్న విషయం కనబడలేదా ముఖ్యమంత్రి గారికి చెప్పగలుగుతాం.
మేము గుంటె రాయి తీయలేడు, ఏట్ల రాయి తీయగలట్టుగా తెలంగాణని చక్కదిద్దే సత్తా లేదు. కానీ పంజాబ్ పోతాడు, ఢిల్లీకి పోతాడు, ఇంకేదో ఎగబెడతాడట. ఇవాళ మేము ఎగబెట్టేదే లేదు. ఇవాళ ఒకటే ఈ గడ్డ మీద రెండోసారి కేసీఆర్ అధికారం వచ్చిన తర్వాత ఒకటే అనుకుంటున్నారు, అమ్మో కేసీఆర్ అనుకుంటారు. ఒకప్పుడు మేము కేసీఆర్ గొప్పగా భావించినాం, కేసీఆర్ ఓటేసి గెలిపించినాం. కానీ ఇవాళ మాత్రం కేసీఆర్ బాబు మారిపోయిండు. మమ్మల్ని కలిసే భాగ్యం, మమ్మల్ని కలిసే టైం లేదు వాళ్ళకి, మా గురించి ఆలోచించే టైం లేదు వాళ్ళకి. ఉంటే నీ పక్కకున్న ఫామ్ హౌస్ లో ఉంటాడు, ఉంటే ప్రగతి భవన్లో ఉంటాడు తప్ప ప్రజల్ని మాత్రం ఎన్నడూ కలవడు. చివరికి ఎమ్మెల్యే కలిసే భాగ్యం లేదు, మంత్రులు కూడా అడిగిపోవాల్సిందే తప్ప మంత్రులు స్వేచ్ఛకు పోయి ఆస్కారం లేదు. ఒక పరిపాలన ఇక్కడ కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ కేసీఆర్ నిజ స్వరూపమేందో, తన నైజమేందో ఇవాళ అర్థమైంది. కాబట్టి ఇవాళ ఎట్టి పరిస్థితులు కూడా రాబోయే కాలంలో కేసీఆర్ గద్దెదించడే తెలంగాణ ప్రజల యొక్క పంతమని చెప్పి భావిస్తా ఉన్నారు. దాన్ని ఆయన మన నా హుజూరాబాద్ మీరు కూడా చాలా మంది వచ్చారు. ఏం చేసే హుజూరాబాద్లో నేను ఇంతమంది భిక్షమాడని చెప్పాను, ఇరవై ఏళ్ళు ఆయన అడుగులు అడుగు వేసి నడుచుకోండి. నేను తెలంగాణ ఉద్యమ బిడ్డ, నేను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం వందల కేసులు పెట్టబడ్డా, జైళ్ళలో కుక్కినా జై తెలంగాణ పేరెత్తిన బిడ్డని నేను. కష్టకాలంలో కరోనా వస్తే ఏం చేసినా మేము చూసాం, మంత్రిగా ఏం చేసినా మేము చూసాం. అలాంటి వాడిని బయటికి ఎల్లగొట్టి బయటికి ఎల్లగొట్టి రాజీనామా చేయించి ఈ ఉద్యమ బిడ్డలు ఈ గొంతు నొక్కాలని నా హుజూరాబాద్లో పది పదమూడు మంది మంత్రులు వచ్చి, వందల మంది పోలీసులు వచ్చి అక్రమంగా సంపాదించిన డబ్బు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తాగిపించి రెండు లక్షల కోట్ల రూపాయలు దళిత బంధు అనౌన్స్ చేసి నాలుగు వేల కోట్ల రూపాయలు దళిత బంధు రూపంలో, గొర్రె స్కీమ్ రూపంలో గొర్రెలకు గొర్రెలు ఇచ్చి ప్రమాణం చేయించి, దళితులకు చెక్కులు ఇచ్చి పోషమ్మ కూడా ప్రమాణం చేయించి రాయన్నను ఉడగొట్టండి, రాయన్నను ఉడగొట్టండి అని చెప్పి పప్పం పట్టినా చెప్ప చెలుమనిపించిన అవసరం. మిస్టర్ కేసీఆర్, నీ డబ్బు సంతలకు హుజూరాబాద్ లొంగదు, నీ మద్యం సీసాలకు హుజూరాబాద్ లొంగదు, నీ బెదిరింపులకు భయపడేది కాదు నా హుజూరాబాద్. నా హుజూరాబాద్ ఆత్మగౌరవాన్ని కోరుకుంటది, నా హుజూరాబాద్ ధర్మాన్ని కోరుకుంటది, నా హుజూరాబాద్ మా కళ్ళల్లో కళ్ళ బిడ్డలు గెలిపించుకుంటది. మేము గెలవడమే కాదు, తెలంగాణ సమాజం కోరుకున్న, తెలంగాణ సమాజం ఎదురు చూసినా మేము ఆత్మగౌరవాన్ని గెలిపిస్తామని చెప్పి మననే హుజూరాబాద్లో బ్రహ్మాండంగా గెలిపించిన సంగతి మీకు తెలుసు. అది గెలిపించిన తర్వాత ఆయన మెదడు పనిచేయకుండా అయిపోయింది, ఆగమాగం అయిపోయాడు, ఏం చేయాలో తోచలేదు. అంటే ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా ఇంత బెదిరింపులకు పాల్పడ్డా ఎట్లా గెలిచింది ఇంత అని చెప్పి పరిచయం అవుతాడు. కాబట్టి అదే ప్రయత్నం రేపు ఆలయంలో కూడా చేస్తాము. రేపు ఆలయంలో నేను అనుకుంటా ఆ ఒక్క దగ్గరంటే ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులు పనిచేసారు. కానీ మొత్తం ఎన్నికలైతే గట్ల పనిచేస్తారా? సత్తా ఉండదా? సత్తా ఉండదు, సత్తా ఉండదు. ఇవాళ ఆదాయంలో కూడా ఓటుకు ఐదు వేల రూపాయలు ఇస్తాడా, పదివేల రూపాయలు ఇస్తాడా నాకు ఇస్తాడు పక్క. ఆయన దగ్గర మామూలు పైసలు లేవు. ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు ఎన్నికల ఖర్చు కోసం తీసి పక్కన పెట్టాడు. నేను అంటున్నా, తెలంగాణ ఆకలినైనా భరిస్తుంది, ఆత్మగౌరవాన్ని మాత్రం కోల్పోదు. తెలంగాణ ఇవాళ పరిగేసి కొట్లాడే తత్వం ఉంది తెలంగాణ. కాబట్టి రేపు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆయన హుజూరాబాద్లో ఏం చేసిండో అలా పది శాతం పని ఈ డబ్బులు ఖర్చు పెట్టే పని చేస్తాడు, మద్యం తాగిపించే ప్రయత్నం చేస్తాడు, నాయకులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ తెలంగాణలో మాత్రం ఒకటే అనుకుంటున్నాడు, ఈ ఆయన ఇంటికెళ్ళి ఇస్తలేడు, ఆయన సభ ఆయన ఇంటికెళ్ళి ఇస్తలేడు, నీ పక్కగా ఉన్న భావాలు అందించలేదు. మన పైసలు మన పైసలు కాబట్టి తప్పకుండా తీసుకుందాం, డబ్బులు వేసుకుందాం మన వైపు అనే పద్ధతిలో కేసీఆర్ ను గద్దెదించడమే, కేసీఆర్ పొందడమే ఎజెండాగా సమాజం అంతా భావిస్తా ఉంది. అలాగే ఎక్కడ పోయినా కూడా నిన్న మొన్న నాకు పోలీస్ ఆఫీసర్లు కలిసి చెప్తా ఉన్నారు, ఇరవై మూడు మంది పనిచేస్తున్నారు ఒక ఐదారు జిల్లాలో. ఎవరికి ఓటేస్తామంటే ఈసారి మాత్రం కేసీఆర్ ఓటేసే చేస్తారు, ఈసారి మాత్రం కేసీఆర్ చేస్తారు. ఈసారి వేస్తే తప్పకుండా కాంగ్రెస్ వేస్తేనేమో మళ్ళా కేసీఆర్ పోతారేమో భయం అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు గెలిపిస్తే ఏం చేసారు? పన్నెండు మంది పైన చేరి మంత్రి పదవి కూడా ఎక్కడ పెడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా టీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా ఈ ఇద్దరు కూడా మళ్ళీ కేసీఆర్ అధికారం కట్టబెడతారని చెప్పి భావిస్తారు. కాబట్టి కేసీఆర్ నామరూపాలు లేకుండా పోవాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే సపోర్ట్ చేసే ఆస్కారం ఉంటుంది, మద్దతు ఇచ్చే ఆస్కారం ఉంటుంది. దేశంలో మళ్ళీ రాబోతుంది అధికార అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ అయితేనే కేసీఆర్ మళ్ళీ కొట్లాడుతుందని చెప్పి భావిస్తారు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీని ఓట్లు వేయడానికి ప్రజలు సుముఖంగా ఉన్నారు. ఇవాళ మన నాయకులంతా కూడా ఇవాళ జైలు నాయకులు కావచ్చు, పాత నాయకులు కావచ్చు, మీరందరూ కూడా ఐక్యతతో కలిసికట్టుగా అధికారం కనుచూపు మేరలో ఉందనే విషయం మర్చిపోకండి. నలభై ఏళ్ళు పనిచేయచ్చు, ముప్పై ఏళ్ళు పనిచేయచ్చు, మా మల్లేశ్వర లాంటి వాడు అధికారం రాకపోవచ్చు. కానీ ఇవాళ అధికారం దూరం దూరం లేదు, అధికారం మన ముంగిట్లో ఉంది. అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రజలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఆశీర్వదించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి దాని ఫలితమే ఇవాళ జయంతి వస్తా ఉన్నాయి. రేపు ప్రళయం లెక్క వస్తుంది. చాలా మాట్లాడుతున్నారు, భారతీయ జనతా పార్టీకి లీడర్ లేరు కదా, భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులు లేరు కదా. అభ్యర్థులు పుట్టుకొస్తారు ప్రజల నుంచి, నాయకులు పుట్టుకొస్తారు ప్రజల నుంచి. ఖచ్చితంగా రాబోయే కాలంలో తెలంగాణ గడ్డ మీద ఎగిరే జెండా మన జెండా అనే విషయం మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తూ ఇవాళ జైన్ అవుతున్న నాయకులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.